ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని పదిహేనవ అధ్యాయమైన పురుషోత్తమ ప్రాప్తి యోగం గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యంగా పరమేశ్వర తత్వమును తెలుసుకోవడం ఎలా, ఆత్మ కొత్త శరీరంలోకి ప్రవేశించినట్లు తెలుసుకోవడం ఎలా, మానవ శరీరంలో భగవంతుడు ఎక్కడ ఉంటాడు, జీవులు ఎన్ని రకాలు అనే విషయాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నాడు. వేర్లు పైకి కొమ్మలు కిందకి ఉండి వేదాలే ఆకులుగా కలిగి శాశ్వతమైన ఒక రావి చెట్టు ఉందని చెప్తుంటారు. ఆ చెట్టు గురించి తెలిసినవాడు నిజంగా వేదాలను తెలిసినవాడే. ఆ చెట్టును మూడు గుణాలు అయిన సత్వ రజో తమో గుణాలనే నీళ్లు తడుపుతూ ఉంటాయి. ఆ చెట్టు కొమ్మలు కిందకి పైకి వ్యాపిస్తాయి. కొత్తగా వచ్చిన ఆకులు ఇంద్రియ విషయాలు. ఈ చెట్టు యొక్క వేర్లు కిందకి వేలాడుతూ అవి మనుషుల సమాజంలో చేసే మంచి పనులతో బంధించబడుతూ ఉంటాయి. ఈ చెట్టును ఎంత బాగా చూసినా నిజమైన రూపం దొరకదు. ఎందుకంటే అది ఎక్కడ మొదలవుతుందో ఎక్కడ అంతమవుతుందో ఎవరూ తెలుసుకోలేరు. కానీ గట్టి సంకల్పంతో వైరాగ్యం అనే ఆయుధంతో ఆ వేర్లను నరికిన తర్వాత ఎక్కడికి చేరుకుంటే మళ్ళీ తిరిగి రారో అలాంటి పరమేశ్వర తత్వాన్ని చేరుకుంటారు. అనాది కాలం నుండి ఎవరి వల్ల అంతా మొదలైందో, ఎవరి వల్ల అంతా వ్యాపించిందో ఆ పరమేశ్వరుడి శరణు పొందాలి. గర్వం, మోహము, ఆసక్తిని, తప్పులను గెలిచిన వారు, శాశ్వతమైన నిజాన్ని తెలుసుకున్నవారు మరియు సుఖం దుఃఖం అనే జంటల నుండి విడుదల పొందిన జ్ఞానులు ఆ గొప్ప స్థానాన్ని చేరుకుంటారు. స్వయం ప్రకాశవంతమైన నా గొప్ప స్థానాన్ని సూర్యుడు గాని, చంద్రుడు గాని, అగ్ని గాని ప్రకాశించలేవు. దానిని చేరిన పుణ్యాత్ములు మళ్ళీ ఈ ప్రపంచంలో తిరిగి పుట్టరు. ఈ లోకంలో ఉన్న జీవులన్నీ నా శాశ్వతమైన అంశాలే. అవి ప్రకృతిలో ఉన్న మనసు, ఇంద్రియాలు, శబ్దం వంటి విషయాల ద్వారా తమ వైపు ఆకర్షించుకుంటాయి. గాలి వాసనలను ఒక చోటు నుండి మరో చోటికి తీసుకువెళ్ళినట్లు జీవాత్మ ఒక శరీరాన్ని వదిలిపెట్టినప్పుడు మనసు, ఇంద్రియాలను తీసుకొని వాటితో మరొక శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఈ జీవి మరొక శరీరాన్ని పొంది.